వీరన్న కొంచెం ఇంకా జరగండి వీరమల్లు గారు.
అందరి సంవత్సరాల మధ్యే క్రోధినామ సంవత్సరే వైశాఖమాసే శుక్ల
మేడం కొంచెం, మేడం కొంచెం.
క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంతతో వైశాఖమాసే శుక్లపక్షే నవమ్యాం అద్య గురువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే శుభపక్షే పుష్టాయాం.
నందురుదిదం తద్విషద్భ్యో దిశామ్యహం.
సర్వేషాం ఆర్య వైశ్య జనానాం ఉపక్రాంతే శ్రీ భద్రకాళి భద్రేశ్వర శ్రీ కళ్యాణోత్సవ శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాంగత్వేన అద్య సప్తమేహని యజమాన నియోగేన యజమాన శిశ్వాల గోత్రోత్పన్న.
నమో హరికేశాయోపవేదినే పుష్టానాం పదయే నమో నమో భవస్య హేత్యే జగతాం పదయే నమో నమో రుద్రాయ తథావినే క్షేత్రాణాం పదయే నమో నమః సూతాయాహంత్య యవనానాం పదయే నమో నమః.
లోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమో నమో.
మాత వాసవి మాత జై జై.
వరంగల్ మహానగరంలో
S6 కనబడుతుంది.
కొలువై ఉన్న శ్రీ భద్రకాళి అమ్మవారు ఈ పరమ పుణ్యక్షేత్రంలో
ఓకే.
ఈ నెల 9వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి భక్తుల మనసులలో కొలువై ఉన్నటువంటి భద్రకాళి అమ్మవారు ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. పట్టణ నలుమూలల నుంచే కాక చుట్టుపక్కల గ్రామాల నుంచి, అనేక ప్రాంతాల నుంచి కూడా భక్తులు భక్తి శ్రద్ధలతో తరించి తరలి వస్తూ ఉన్నారు, తరలి వచ్చి తరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ నెల 16వ తారీఖు ఈరోజు గురువారం అత్యంత ప్రతిష్టాత్మకంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయటం, ఈరోజు ఆర్యవైశ్య సోదరి సోదరిమణులందరినీ ఆహ్వానించడం జరిగింది. ఆర్యవైశ్య సోదరి సోదరిమణులతో పాటు అన్ని కులాల వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని మేము కోరాం.
పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశాం. దాని స్పందనగా ఇవాళ దాదాపు కొన్ని వేల మంది భక్తులు తండోపతండాలుగా ఈ దేవాలయానికి వచ్చి అమ్మవారి కార్యక్రమాలలో పాల్గొన్నారు. పొద్దుగాల అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ, ఆ తర్వాత అమ్మవారికి పూజ కార్యక్రమాలు, తర్వాత అభిషేకాలు, కుంకుమ పూజలు, ఒక హోమం, ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా వేద మంత్రాలలో జరిగినాయి. చాలామంది ఎంతో సంతోషపడ్డారు. భక్తి ప్రవృత్తులతోటి పరవశించిపోయిందని చెప్పాల్సి ఉంటుంది. అంతేకాక పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున దాదాపు 3000 పై చిలుకు మనం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తాము. అన్నదాన కార్యక్రమంలో కూడా భక్తులు ఈ అన్నప్రసాదం తీసుకోవాలి, కంపల్సరీ ఆ భగవంతుని అమ్మవారి కృపా కటాక్షల పాత్రులం కావాలి, జన్మ ధన్యం చేసుకోవాలనే ఒక పవిత్ర ఆశయంతో ఈ అన్నప్రసాద కార్యక్రమంలో కూడా విరివిగా పాల్గొంటా ఉన్నారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటా ఉన్నారు. ఈ కార్యక్రమం మొత్తం విజయవంతం కావటం అందరి సహాయ సహకారాలతోటి, ముఖ్యంగా భక్తుల సహాయ సహకారాలతోటి, ఆర్యవైశ్యుల ప్రముఖుల తర్వాత అందరి సోదరి సోదరుల సహాయంతో దీన్ని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు. ఈ బ్రహ్మోత్సవాలు అనేది బ్రహ్మదేవుడు స్టార్ట్ చేసిండు కనుకనే దీన్ని బ్రహ్మోత్సవాలు అని వచ్చినాయి. మనం చేసిన పాపాలు అన్నీ పోగొట్టుకునేటందుకు ఇది ఒక చక్కని అవకాశం. బ్రహ్మోత్సవాలలో ఎవరైతే పాల్గొంటారో ఆ దేవుళ్ళను వాళ్ళు పూజ చేస్తారో, స్మరిస్తారో వారి సర్వ పాపాలు దోష నివారణ అవుతుందని వేదాలలో చెప్పడం జరిగింది. ఆ సదుద్దేశంతో పట్టణ ఆర్యవైశ్య సంఘం దీన్ని శాస్త్రోక్తంగా, వేదపూర్వకంగా, పరిపూర్ణంగా సక్సెస్ఫుల్ చేసిన అందరికీ కృతజ్ఞతలు. ధన్యవాదాలు.